వీడు నావాడయ్యా అని ఆయన చెప్పుకున్నాడు అని అని అంటే అంతకు మించిన భాగ్యం ఏముంటుంది? అది అనమాట దాని అర్థం. అదేవిధంగా ఇక్కడ కూడా సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే అన్నీ వదిలేసి కామ్గా నా దగ్గరకు వచ్చి కూర్చుంటే మొత్తం నేను నీకు మోక్షం ఇచ్చేస్తానని భగవానుడు చెప్పలేదు. ధర్మాన్ని ఆచరించు, దాని ఫలాన్ని వదిలే. ఇది ఆచరిస్తే నాకు పుణ్యం వస్తుందేమో, అది ఆచరిస్తే నాకు ఈ పుణ్యం ఎంత వస్తుందో, ఎంతైనా పుణ్యం కదా వాళ్ళకి చేస్తే, నీకు పుణ్యం వస్తుందని వాళ్ళకి చెయ్యకు. నిన్ను భగవానుడు ఎంచుకున్నాడు, నీకు శక్తి ఉంది కాబట్టి చేయదలిస్తే చెయ్యి, లేదా నోరు మూసుకొని ఇంట్లో కూర్చో, అంతవరకే అనమాట అది. అంతే తప్పిస్తే నేను వచ్చి చేసేసా, నేను వచ్చి చెందేసా అంటే నువ్వు లేకపోయినా పని జరుగుతుంది. ఎవరో ఒకరి ద్వారా భగవానుడు అక్కడ పని జరిపిస్తాడు. కనుక నేనుంటేనే జరుగుతున్నదండి, నేను కాబట్టి చేశానండి అని అనుకోవటానికి ఏమీ ఉండదనమాట. అందుకని ధర్మాచరణ చెయ్యి, ఫలాన్ని నాకు వదిలే అని చెప్పారు.